శారీ ఈ కలర్ కూడా బాగుంది. ఇందులో ఏమిటంటే మీకు టెంపుల్ బోర్డర్ కూడా ఉంటుందండి. Pochampally border with temple border design ఉంటుంది. అండ్ శారీ కాంబినేషన్ లాగా with grey colour combination. So grey colour చాలామంది అడుగుతున్నారండి, అందుకే మీకు గ్రే కలర్స్లో కూడా ఈ వీడియోలో చూపిస్తున్నాము. అండ్ ఇవి ఆఫీస్ వేర్కైనా బాగుంటుంది. ఇప్పుడు వస్తున్న ఫెస్టివల్ సీజన్స్, మ్యారేజ్ సీజన్స్కి పర్ఫెక్ట్ ఆప్షన్ అవుతుంది మీకు.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావనా హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో మీకు వీకెండ్ స్పెషల్గా, సో ప్రతి వీకెండ్ మీకు సాటర్డే సండే మీకు స్పెషల్ కలెక్షన్ చూపిస్తాం. బట్ ఈరోజు ఫ్రైడే, మీకు ఫ్రైడేగానే ముందుగానే మీకైతే ఎక్కువగా సో కలెక్షన్ మంచి కలెక్షన్ చూపిపోతున్నాను. వీటిలో పోచంపల్లి జరీ బార్డర్ కాటన్ శారీస్, ఇవన్నీ హ్యాండ్లూమ్ కాటన్ శారీస్. వీటితో పాటు గద్వాల్లోనే, మినీ గద్వాల్లోనే కొంచెం బిగ్ బోర్డర్, చాలామంది బిగ్ బోర్డర్ అడుగుతున్నారు. సో ఈ టూ కలెక్షన్స్ చాలా బాగుండబోతున్నాయి. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న ఫస్ట్ డిజైన్, సో ఈ శారీ వచ్చేసి మినీ గద్వాల్లో బిగ్ బార్డర్ శారీస్ అండి. అండ్ ఈ శారీకి మీకు పైట్ చెంగు ఇలాగ మెరూన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ ఈ శారీస్ మీకు మినీ గద్వాల్లో ప్రీవియస్ కొన్ని మోడల్స్ చూపించాము. బట్ చాలామంది ఏమిటంటే కొంచెం బిగ్ బార్డర్ చూపించండి, మరీ స్మాల్ బార్డర్ అయింది అంటున్నారు. అందుకే ఈ వీడియోలో మీకు చూపించే కలెక్షన్ బిగ్ బార్డర్లో శారీ వచ్చేసి కొంచెం మీకు ఇంకా ప్రీమియం క్వాలిటీలో తీసుకొచ్చాం, మంచి క్వాలిటీ ఉంటుంది. టూ బోర్డర్స్, శారీలో వచ్చే టూ బోర్డర్స్ కూడా సేమ్ బోర్డర్స్ కాంబినేషన్ వస్తుంది, above and bottom borders. And sari మీకు grey colour combination. And sari అంతా మీకు ప్లెయిన్ వస్తుందండి. చాలా మంచి కాంబినేషన్, క్వాలిటీ ఉంటుంది శారీ. బార్డర్ వచ్చేసి మీకు జరీ కనిపిస్తుందంతా కూడా ఫ్లోరా జరీ అండి ఇందులో ఉండేది. అండ్ శారీ మీకు చూడండి ఇంత beautiful look. Five point five zero meter sari length ఉంటుంది వితౌట్ బ్లౌజ్. ఈ శారీస్కి బ్లౌజెస్ రావు. అండ్ వీటి prices triple nine rupees free shipping. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ చూడండి. సో ఈ శారీకి మీకు బోర్డర్ అండ్ పై చెంగు రెండు కూడా blue colour border, blue colour వచ్చింది. అండ్ శారీ కలర్ చూడండి, సో ఇలా వస్తుంది. మీకు ఎవరైతే గద్వాల్లో కొంచెం లో ప్రైజెస్లో కావాలి, గద్వాల్లో మా దగ్గర థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ నుంచి టూ థౌజండ్ టూ హండ్రెడ్ వరకు మా దగ్గర కలెక్షన్ ఉంటుంది. బట్ చాలామంది లో ప్రైజ్లో కొంచెం థౌజండ్లో శారీస్ కావాలంటున్నారు. మీకు కొంచెం క్వాలిటీ చాలా మంచి క్వాలిటీ చేసి, సో బోర్డర్స్ కొంచెం బిగ్ బోర్డర్స్ చేసి మీకు శారీస్ ఈ శారీస్ చూపిస్తున్నాము. అండ్ ఈ శారీ మీకు ఓవరాల్ లుక్ చూడండి, ఇంత బ్యూటిఫుల్ వస్తుంది. ఇలా ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ శారీ మీకు కోమలి pink with green colour border వచ్చింది. అండ్ ఓవరాల్ లుక్ చూపిస్తాను శారీస్. సో ఇంత బ్యూటిఫుల్ లుక్ ఉందండి.
అండ్ ఇంకో colour, so green colour with మీకు బ్లూ కలర్ బార్డర్ వచ్చింది. అండ్ ఈ శారీస్ అన్నీ కూడా మీకు హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ అండి. గద్వాల్ హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ ఇవన్నీ కూడా మగ్గ మగ్గాల మీద నేర్పించిన చీరలు ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా భావన హ్యాండ్లూమ్స్ ఓన్ ప్రొడక్షన్ కాబట్టి మీకు ఎక్కువ కలర్స్, ఎక్కువ డిజైన్స్ మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాము. అండ్ ఈ శారీ లుకింగ్ చూడండి, చాలా బాగుంది గ్రీన్ కాంబినేషన్. మీకు వీడియోలో చూపించే శారీస్లో శారీ కలర్స్తో పాటు బోర్డర్స్ కలర్స్ కూడా డిఫరెంట్గా చూపిస్తున్నామండి. ఈ శారీ మీకు maroon border with biscuit colour వచ్చింది. ఇంకా మీకు blue colour borders, green borders, ఇలాగా కా కాంబినేషన్స్ క్లియర్గా మీకు చాలా చూపిస్తున్నాము. అందుకే వీడియో మొత్తం ఎండింగ్ వరకు క్లియర్గా పూర్తిగా చూడండి వీడియో. మీకు ఏ డిజైన్స్ నచ్చితే అవి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఈ శారీ కాంబినేషన్ ఇంత బాగుంటుంది. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డిటిడిసి లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డిటిడిసి సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. అండ్ ఇందులోనే మీకు so royal blue colour border with grey colour combination. So grey colour చాలామంది అడుగుతున్నారండి, అందుకే మీకు గ్రే కలర్స్లో కూడా ఈ వీడియోలో చూపిస్తున్నాము. అండ్ ఇవి ఆఫీస్ వేర్కైనా బాగుంటుంది. ఇప్పుడు వస్తున్న ఫెస్టివల్ సీజన్స్, మ్యారేజ్ సీజన్స్కి పర్ఫెక్ట్ ఆప్షన్ అవుతుంది. మీకు చాలా తక్కువ ప్రైస్లోనే బెస్ట్ ప్రీమియం క్వాలిటీ అయితే మీకు ఈ శారీస్ ఉంటుంది. క్లాసిక్ లుక్ వస్తుందండి ఈ శారీస్ అన్నీ కూడా. అండ్ ఈ శారీ లుక్ ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో చూపించే ఈ కలెక్షనే కాదండి, మీకు ఎస్టర్డే వచ్చేసి plain Bengali cotton sarees, office wear handloom cotton sarees, అంతకుముందు వచ్చేసి మీకు సో గద్వాల్లో వన్ సైడ్ బార్డర్ శారీస్, ఇలాగా ప్రీవియస్ వీడియోస్ కూడా మీరు చెక్ చేయండి. ఆ కలెక్షన్ కూడా మా దగ్గర ఉంటుంది. ఒకవేళ మీకు ఆ శారీస్ నచ్చాయన్నా కానీ మాకు మెసేజ్ చేస్తే ఆ ఫొటోస్ కూడా పంపిస్తాము, మీరు చెక్ చేయొచ్చు. ఈ శారీ కాంబినేషన్ మీకు grey colour with maroon colour బోర్డర్లో ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే సో ఇంకొక బ్యూటిఫుల్ శారీ, సో సంపంగి గ్రీన్, సంపంగి yellow colour combination with royal blue కలర్లో మీకు బోర్డర్ వచ్చింది. అండ్ శారీ ఇలాగ ఇవన్నీ మళ్ళీ చెప్తున్నాండి, హండ్రెడ్ కౌంట్ ప్యూర్ కాటన్ మాత్రమే శారీలో ఉంటుంది విత్ మీకు ఫ్లోరా జరీ కాంబినేషన్. అండ్ ఈ శారీకి కాంబి మీకు లుక్ ఇలా ఉంటుంది. అండ్ ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ అన్నీ కూడా మీకు పార్సిల్స్ అనేవి సో చాలా ఫాస్ట్గా మీకు షిప్ చేస్తామండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ కూడా మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి మీకు డెలివరీ అనేది టైం డిపెండ్ అయి ఉంటుంది. ఫాస్టెస్ట్ షిప్పింగ్ మాత్రమే భావన హ్యాండ్లూమ్స్ మెయిన్ ప్రియారిటీ అండి. సో శారీ లుక్ ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ మీకు ఇంత బ్యూటిఫుల్గా సో ఈ వీడియోలో మీకు వీకెండ్ స్పెషల్గానే ఎందుకు చూపిస్తున్నామంటే, సో ఫస్ట్ వచ్చేసి గద్వాల్లో చాలామంది ఏం అడుగుతున్నారంటే లో ప్రైస్ కావాలని అడుగుతున్నారు. అండ్ ఇంకా ఏమంటున్నారంటే ప్లెయిన్లో కావాలి. సో మీకు thousand seven fifty, two thousand two hundred అంటే బుటీస్ వస్తాయి లేదా చెక్స్ ప్యాటర్న్ వస్తుంది. బట్ మీకు ప్లెయిన్లో కావాలి, ప్రైస్ తక్కువలో కావాలంటే ఈ శారీస్ బెస్ట్ ఆప్షన్ అవుతుంది. మీకు బార్డర్ కూడా గద్వాల్ అంటేనే మీకు బార్డర్ హైలైట్ అండి. ఇందులో బార్డర్ కూడా కొంచెం మీకు సో బిగ్గా ఉంటుంది, టూ సైడ్ బార్డర్ లాగా. సో ఈ శారీ లుక్ ఇలా వస్తుంది. Maroon colour border with sari colour చూడండి, సో క్రీమ్ షేడ్ వచ్చింది, చాలా బాగుంది. ఒకవేళ మీకు వీడియోలో కలర్స్ కానీ డిజైన్స్ కానీ క్లియర్గా అర్థం కాకపోతే వెంటనే మాకు మెసేజ్ చేయండి. స్క్రీన్ మీద మీకు నెంబర్ కనిపిస్తుంది. మీకు ఇన్స్టంట్ రిప్లై, చాలా ఫాస్ట్గా రిప్లై ఇస్తాము. మీకు ఫొటోస్ కూడా పంపిస్తాము, చెక్ చేయొచ్చు. ఇలా వస్తుంది. ఈ వీడియోలో చూపించే శారీస్లో కొన్ని కలర్స్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. చాలామందికి ఒకే శారీ నచ్చి ఆ కలరే ఎక్కువగా అడగడం వలన ఆ శారీ వెంటనే అయిపోతూ ఉంటుందండి. అందుకే మీరు వీడియో చూస్తున్నప్పుడే మీకు ఈ శారీ ఏదైనా శారీ నచ్చిందంటే మాత్రం వెంటనే మాకు మెసేజ్ చేసి ఆ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. శారీ లుకింగ్ ఇలా వస్తుంది. ఇలా భావనా హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో three sixty five days cotton sarees, cotton products మాత్రమే మేము చూపిస్తామండి. అండ్ ఈ గద్వాల్ శారీస్ వచ్చేసి భావనా హ్యాండ్లూమ్స్ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మీకు కావాలంటే సింగిల్ శారీ అయినా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాము. లేదు మీకు బల్క్లో కావాలి, మీకు షాప్స్ ఉన్నాయి లేదా ఇంటి దగ్గర సేల్స్ చేస్తారన్నా కానీ మేము మీకు శారీస్ అనేది బల్క్లో సప్లై చేస్తాం విత్ హోల్సేల్ ప్రైజెస్కి. అండ్ ఇంకో బ్యూటిఫుల్ శారీ అండి. సో ఈ శారీ చూడండి, మీకు సో ఎలిఫెంట్ బార్డర్ వచ్చింది. ఎలిఫెంట్ బార్డర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఎలిఫెంట్ విత్ పికాక్ బార్డర్ కాంబినేషన్లో వచ్చింది. ఇలాగా మీకు వీడియోలో చూపించే శారీస్లో కలర్స్తో పాటు డిజైన్స్ కూడా డిఫరెంట్ ఉంటుంది. ఒకసారి క్లియర్గా చెక్ చేయండి. శారీ లుక్ ఇలా వస్తుంది. And green combination, green with royal blue colour combination. And ఎక్కువగా మీకు ఎప్పుడు యూజ్ చేసే కలర్స్ కాకుండా కొంచెం డిఫరెంట్ కలర్స్ కూడా వీడియోలో చూపించానండి. మీకు ఈ కలర్ లేదనుకోవడానికి లేదు, మ్యాక్సిమం ప్రతి కలర్ అవైలబుల్ ఉంది. ఇఫ్ మీకు నచ్చాయి ఈ శారీస్ ఇంకా కావాలంటే సో అప్కమింగ్ వీడియోస్లో ఇంకా ఎక్కువ కలర్స్ చూపిస్తాను. ఈ శారీ లుక్ ఇలా ఉంటుంది. అండ్ మస్టర్డ్ అండి. So dark mustard combination with maroon colour border. Border వచ్చిన బోర్డర్ వచ్చిన కాంబినేషన్లోనే మీకు పైట్ చింగ్ కలర్ వస్తుంది, పళ్ళు కలర్. అండ్ శారీ లాగా five point five zero meters, చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ. అండ్ ఈ శారీ లుకింగ్ చూడండి, ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో ఈ మినీ గద్వాల్ బిగ్ బార్డర్ శారీస్లో మీరు చూస్తున్న last and beautiful colour combination. So brown shade వచ్చింది ఈ sari colour with blue colour బోర్డర్లో. అండ్ ఈ శారీ కాంబినేషన్ చూస్తే మీకు ఓవరాల్ లుక్ ఇంత బ్యూటిఫుల్గా ఉంది. వీటి ప్రైస్ వచ్చేసి ట్రిపుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్. ఇంకా వేరే డిజైన్స్ చూద్దాం. అండ్ ఈ వీడియోలో మీకు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. సో ఇవి కూడా భావన హ్యాండ్లూమ్స్ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి, సొంత మగ్గాల మీద తయారు చేసిన చీరలే. సో ఈ శారీకి మీకు పైర్చింగ్ వచ్చేసి ఇలా ఉంటుంది. బోర్డర్ ఈ శారీలో మీరు హైలైట్గా చూసుకుంటే మాత్రం ఇందులో వచ్చే బోర్డర్ మాత్రం చాలా మంచి లుక్ ఉంటుంది. స్పెషల్గా మీకు ఇవి పోచంపల్లి డిజైన్లో వస్తుందండి శారీ అంతా కూడా. బోర్డర్ మీకు టెంపుల్ బోర్డర్ వస్తుంది and zari border combination with Pochampally design. ఇంత బ్యూటిఫుల్ లుక్ ఉంటుంది. వన్ సైడ్ బోర్డర్ అండి, మీకు పైన వచ్చేసి ఇలాగా వన్ ఇంచ్లో వచ్చేసి జరీ బోర్డర్ కాంబినేషన్ వస్తుంది. రిమైనింగ్ శారీ అంతా ప్లెయిన్ విత్ పోచంపల్లి. మీకు ఇందులో hundred count pure cotton fabric with మీకు జరీ వచ్చేసి ఫ్లో ఫ్లోరా జరీ ఉంటుందండి. సో ఈ శారీ లుక్ చూడండి, లైట్ వెయిట్ ఉంటుంది, మీకు శారీ వెయిట్ ఏమి ఉండదు. అండ్ ఓవరాల్ లుక్ చూసుకుంటే మాత్రం ఇంత బ్యూటిఫుల్ వస్తుంది. ఈ శారీస్కి మీకు బ్లౌజెస్ రావు. వీటి price thousand four fifty, so fourteen fifty free shipping.
అండ్ ఇందులో ఇంకొక beautiful colour, so orange colour combination వచ్చింది విత్ రాయల్ బ్లూ కలర్ బార్డర్లో. అండ్ ఇవి ప్రజెంట్ వచ్చేసి మీకు కొన్ని కలర్స్ చూపిస్తున్నాను, నియర్లీ టెన్ కలర్స్ వరకు చూపిస్తున్నాను. సో ఈ ఈ కాంబినేషన్స్ వచ్చేసి మీకు కావాలంటే ఎక్కువ డిజైన్స్ కూడా సో ఇంకా వచ్చే వీడియోస్లో ఖచ్చితంగా చూపిస్తాను. బట్ ప్రజెంట్ మీకు ఈ శారీస్ నచ్చాయంటే మాత్రం ఖచ్చితంగా మా మాకు మెసేజ్ చేసి సో ఈ ఈ శారీస్ ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదా కామెంట్ సెక్షన్లో అయినా శారీస్ మీకు ఎలా అనిపించాయో ఇప్పుడే కామెంట్ చేయండి. అండ్ ఇంకొక beautiful colour, so maroon colour border వచ్చింది. So one side border combination అంటే ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చండి. సో ఈ శారీస్ మాత్రం మీకు ఈ ఏజ్ వాళ్ళకే బాగుంటుంది. సో అంటూ ఉండదండి, ట్వంటీ ప్లస్ ఏజ్ ఉన్న ఏ ఎవరు కట్టుకున్నా కానీ శారీస్ చాలా మంచి లుక్ ఉంటుంది. ఎందుకంటే వన్ సైడ్ బోర్డర్ మంచి లుక్ వస్తుంది. అండ్ ఈ శారీ లుక్ మీకు five point five zero meters length ఉంటుందండి. చాలామంది లెంత్ హండ్రెడ్ కౌంట్ ఉంటుంది. శారీ మాత్రం ప్యూర్ కాటన్ ఫ్యాబ్రికే. అండ్ ఇందులో మీకు బ్లూ కలర్ బోర్డర్ విత్ మీకు కనకాంబరం కలర్ కాంబినేషన్. సో అంటే లైట్ పింక్ షేడ్ లాగా ఉంది శారీ కలర్ కూడా. సో ఈ శారీ మీకు పోచంపల్లి డిజైన్ చూడండి ఎంత బాగుందో. సో చాలా బాగుంది ఈ కలర్ కూడా. అండ్ శారీ ఓవరాల్ లుక్ చూపిస్తాను. అండ్ ఇంత బ్యూటిఫుల్ లుక్ వస్తుంది. అండ్ ఇంకో colour maroon colour border with మీకు బిస్కెట్ కలర్లో వచ్చింది. ఇవి కూడా మీకు ఫొటోస్ పంపిస్తామండి. జస్ట్ మీకు ఏ కలెక్షన్ కావాలనేది మీరు మాకు మెసేజ్ చేయండి. అండ్ శారీ కూడా చూడండి, చాలా బాగున్నాయి ఈ శారీస్ మాత్రం. మీకు క్వాలిటీ కానీ లుక్ వైజ్గా కానీ ఇలా ఉంటుంది శారీ. అండ్ చాలామంది శారీస్ మాకు నచ్చాయి కానీ పేమెంట్స్ ఎలా చేయాలి, పేమెంట్ ఆప్షన్స్ ఏమిటని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery మాత్రం లేదండి. అండ్ ఇంత బ్యూటిఫుల్ లుక్ ఉంది. సో ఎవరైతే మాకు మెసేజెస్ చాలామంది చేస్తున్నారు కదా, ప్లెయిన్లో కావాలి, పోచంపల్లి బోర్డర్స్, గద్వాల్ శారీస్ ప్లెయిన్లో కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ వీడియో సజెస్ట్ చేస్తాను నేను మీకు. మీ ఫ్రెండ్స్కి కావాలన్నా వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. చాలా మంచి క్వాలిటీలో ఉన్నాయి ఈ శారీస్. మెయిన్గా ఇవి మా ఓన్ ప్రొడక్షన్ కాబట్టి మీకు ఎక్కువ కలర్స్ విత్ చాలా రో రీజన్ ప్రైస్లో చూపిస్తున్నాము. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ షేడ్, సో ఈ శారీ వచ్చింది. సో శారీ ఈ కలర్ కూడా బాగుంది. ఇందులో ఏమిటంటే మీకు టెంపుల్ బోర్డర్ కూడా ఉంటుందండి. Pochampally border with temple border design ఉంటుంది. అండ్ శారీ కాంబినేషన్ లాగా అండ్ లుక్ వైజ్గా మాత్రం ఈ శారీ ఇలా వస్తుంది. అండ్ ఇంకొక dark green colour shade with royal blue colour వచ్చింది ఈ colour sari. And sari look చూడండి. సో ప్రతి శారీ చాలా బాగున్నాయండి. జస్ట్ మీకు ఏ శారీ సెలెక్ట్ చేసుకున్నారనేది మాకు మెసేజ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయండి. ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful colour maroon colour border with dark మెంతి పచ్చ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ ఈ శారీ కలర్ చూడండి. సో ఇలా వస్తున్నాయి. ఇలా ఈ వీడియోలో మీకు మొత్తం కూడా చాలా మంచి కలెక్షన్ చూపించానండి. ఈ శారీ లుకింగ్ ఇలాగా. అండ్ మెయిన్గా వీటి ప్రైజెస్ చాలా reasonable, thousand four fifty free shipping. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన mini Gadwal with big border and Pochampally cotton sarees, ఇవన్నీ handloom cotton sarees by own manufacturing in Bhavana Handlooms. మీకు నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.